వెనక ఒక ఏడు కుట్లు పడ్డాయి, ఈడ ఒక నాలుగు కుట్లు పడ్డాయి, ఈడ ఒక రెండు పడ్డాయి.
చెప్తానే ఉన్నాను, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో
కిందకి దించండి.
అరాచకాలు సృష్టించి భయభ్రాంతులను చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మొదలుపెట్టారని, వీళ్ళు భయపడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే ఓటింగ్ సక్రమంగా ఉంది కాబట్టి సమయాన్ని పాటించి ఎన్నికలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఎన్నికలు సక్రమంగా సజావుగా సాగాలని సాగాలని చేసుకుంటున్నాం. దౌ దౌర్జన్యానికి పాల్పడాలి, ఎన్నిక చెడగొట్టాలి అనేటువంటిదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఓడిపోతున్నాం అనేటువంటిది ఒకటి అర్థమైంది. మొన్న జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కానీ, ఇవాళ జరిగినటువంటి పోలింగ్ కానీ, ఇక పూర్తిగా ప్రభుత్వమే ఇంటికి పోతుంది అనేటువంటిది ఒకటి అర్థమై ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు. మొదటి నుంచి చెప్తున్నాం, ఇది ఒక అరాచక ప్రభుత్వం అనేటువంటి మాట. ఈ అరాచక శక్తుల్ని ఖచ్చితంగా మేము వస్తే కట్టడి చేస్తామని చెప్పేసి.